హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మరొక బ్యూటిఫుల్ శారీస్తో మేము ముందుకు వచ్చానండి. ప్రజెంట్ మన కలెక్షన్లో సమ్మర్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ స్పెషల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇది వచ్చేసరికి విస్కోస్ శారీస్ అనమాట. మనకి మిడిల్ పార్ట్లో మనకి కలంకారీ థీమ్ అనేది హైలైట్ అవుతుంది. Viscose kalamkari crepe sari, super hit design, butti blouse. ఇంక ఇది వచ్చేసరికి మనకి బుట్టి బ్లౌజ్ వస్తుంది. ఇప్పటిదాకా మనం కలంకారీ థీమ్ అంతా పైన కింద అంటే అప్ అండ్ డౌన్లో చెక్స్ పార్ట్ అనేది చూసాం. బట్ ఈ శారీలో స్పెషలైజేషన్ ఏంటంటే అప్ అండ్ డౌన్లో మనకి ప్లెయిన్ పార్ట్ వస్తుంది, అలాగే గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది అనమాట. మధ్యలో వచ్చేసరికి కలంకారీ థీమ్ అనేది వస్తుంది. బోత్ సైడ్స్ మనకి ఈక్వల్ బార్డర్ అనేది వస్తుంది. దాంట్లో మనకి గోల్డ్ కలర్ జరీ అనేది వ్యూవింగ్ అనేది హైలైట్ అవుతుంది. ఎంత బాగున్నాయో చూడండి. మన కలెక్షన్లో మన పేజ్లో చాలా ట్రస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్తో వచ్చింది శారీ. చూసారా, కృష్ణయ్య గోవర్ధన పర్వతం ఎత్తుతున్నప్పుడు ఆ థీమ్తో వచ్చిందనమాట శారీ. ఇందులో పిచ్వాయస్ ఉన్నాయి, అలాగే ఎలిఫెంట్స్ ఉన్నాయి, అలాగే సైడ్ గోపికలు ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి శారీ. సో ఈ శారీలో మనకి మిడిల్ బార్డర్ అనేది గ్యాప్ వచ్చిందనమాట. మిడిల్లో కింద వచ్చేసరికి కృష్ణయ్య థీమ్తో వచ్చింది. అంటే కొన్ని శారీస్ అలా, కొన్ని శారీస్ ఇలా అయితే ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసరికి మిడిల్ బార్డర్లో గోల్డ్ కలర్ జరీ వచ్చింది. పైన కింద వచ్చేసరికి ఫ్లోరీతో వచ్చింది. ఇంకా ఈ శారీ కూడా అంతేనండి, పైన కింద ఫ్లోరీ, మిడిల్ పార్ట్లో మనకి డిజైనింగ్ అనేది వచ్చింది. ఇదైతే జంగిల్ థీమ్ లాగా వచ్చింది అనమాట శారీ. డీర్స్ అనేది హైలైట్ అయింది, ట్రీస్, డీర్. అలాగే పైన కింద వచ్చేసరికి మనకి ప్లెయిన్ బార్డర్. నెక్స్ట్ అయితే ఈ శారీ నైట్ టైం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. టెంపుల్స్కి, కిట్టీస్కి, ఫంక్షన్స్కి ఒక పాండ్ స్టైల్తో ఇచ్చాడు ఈ వైట్ కలర్ శారీ థీమ్. ఇంక ఇది వచ్చేసరికి పైన కింద మనకి కలంకా కలంకారీ, మిడిల్ పార్ట్ అంతా జరీ వచ్చింది. Quality super.